టీమిండియా విధ్వంసకర ఓపెనర్ అభిషేక్ శర్మపై పాకిస్తాన్ మాజీ క్రికెటర్ Mohammad Amir సంచలన వ్యాఖ్యలు చేశాడు. అభిషేక్ శర్మ టెక్నిక్ లేని బ్యాట్స్మెన్ అని, గుడ్డిగా బ్యాట్ ఊపుతాడని తెలిపాడు. ఐసీసీ టీ20 ప్రపంచకప్ 2026లో భాగంగా ఆదివారం కొలంబో వేదికగా భారత్ పాకిస్తాన్ మధ్య హై వోల్టేజ్ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్ నేపథ్యంలో ఓ టీవీ చర్చా కార్యక్రమంలో పాల్గొన్న అమీర్ అభిషేక్ శర్మని తక్కువ చేసి మాట్లాడాడు. అభిషేక్ శర్మ హిట్టింగ్లో ఎలాంటి నైపుణ్యం లేదని, అదృష్టం కొద్దీ అప్పుడప్పుడు పరుగులు వస్తుంటాయని తెలిపాడు. అతను ఆడేది చాలా ప్రమాదకరమైన ఆటని అమీర్ అభిప్రాయపడ్డాడు. అమీర్ మాట్లాడుతూ, అభిషేక్ శర్మ ఆటని నేను ఎక్కువగా చూడలేదు, కానీ నేను చూసిన కొద్దిపాటి ఆటని బట్టి నిజాయితీగా చెప్పాలంటే అతను కేవలం ఒక స్లాగర్. అతను ప్రతి బంతిని బలంగా బాదడానికే ప్రయత్నిస్తాడు. అతని రోజు బాగుండి ఆ ఆట క్లిక్ అయితే పర్వాలేదు, లేదంటే అతను ఫెయిల్ అయ్యే ఛాన్సెసే ఎక్కువ ఉన్నాయి. అతను 8 ఇన్నింగ్స్ల్లో ఒక్కసారి మాత్రమే స్కోర్ చేస్తాడు. మిగిలిన సమయాల్లో అతని స్కోర్లు 10, 15, 0, 20 యావరేజ్గా ఇలానే ఉంటున్నాయి. టెక్నికల్గా అతను పటిష్టమైన బ్యాటర్ అని నేను అనుకోవడం లేదు. అతను ఒకే చోట నిలబడి అన్ని బంతులు తను కోరుకున్న ప్రదేశాల్లోనే పడాలని ఆశిస్తాడు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. అయితే అతను ఫామ్లో ఉన్న రోజున భారీ స్కోర్ చేస్తాడు, ప్రత్యర్థి జట్టు పతనాన్ని శాసిస్తాడు. కానీ అతనిది చాలా రిస్క్తో కూడుకున్న ఆట. బంతి స్వింగ్ అవుతున్నప్పుడు కూడా అతను ఇలానే భారీ షాట్స్ ఆడితే గనక అప్పుడు పక్కా బ్యాటర్ అని భావిస్తానని Mohammad Amir అభిషేక్ శర్మ గురించి చెప్పుకొచ్చాడు. మరి అమీర్ కామెంట్స్ పై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.